మోపిస్తూ అపవాదుల్ని ప్రజల్లోకి తీసుకుపోవాలన్న తాపత్రయంతో తప్పుదోవ పట్టించాలన్న ఉద్దేశంతో ఇటీవల ఆ యొక్క ఇష్యూని అనవసరమైన రాద్ధాంతం చేస్తూ ఉన్నారు. పేరే పొదిలికొండ లక్ష్మీ నరసింహస్వామి. ఈరోజు పొదిలికొండ లక్ష్మీ నరసింహస్వామిని ఎవరు ఎత్తుకపోయినారు, ఇక్కడ ఎమ్మెల్యే ఏం చేస్తా ఉన్నాడు, ఆ ఎమ్మెల్యే ఈ జిల్లా తెచ్చిండు కానీ దీన్ని పట్టించుకోవట్లేదని కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి మాట. ఎందుకంటే లక్ష్మీ నరసింహస్వామిని ఎత్తుకపోవడం అనేది నీ వల్ల కాదు, నా వల్ల కాదు, ఎవడి వల్ల కాదు. ఆ లక్ష్మీ నరసింహస్వామి గుడి అనేది పొదిలి ప్రాంతంలోనే ఉంది, పొదిలి బౌండరీస్లోనే ఉంది. పొదిలి బౌండరీస్లో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి గుడి బౌండరీస్ మనలో ఉంటే దీన్ని వక్రీకరిస్తూ రకరకాలుగా తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. వీళ్ళకు పని పాట లేదు, ప్రస్తుతం ఖాళీగా కూర్చొని ఉన్నారు, రాజకీయ నిరుద్యోగం అనుభవిస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం మీద నిందలేయటానికి ఏమీ లేవు. వాళ్ళకంటే బ్రహ్మాండంగా అన్నీ చేసుకుంటూ వస్తున్నాం, వాళ్ళకంటే ఎక్కువగా ఇచ్చుకుంటూ వస్తున్నాం. వాళ్ళు ఒక్క రోజులోనే పొదిలికి డివిజన్ తెచ్చినామని చెప్పి సంబరాలు జరుపుకొని మరుసటి రోజు పోయిన రోజు, మరుసటి రోజు వెళ్ళిపోయిన రోజు, కాకెత్తుకపోయిన రోజు ఆ రోజు మాట్లాడలేదు. ఈరోజు మాత్రం మేము పెద్ద దేశభక్తులం, దేశకి నేతలం, తప్పుడు ప్రచారం చేస్తాం, వాళ్ళు తప్పుడు పని చేస్తున్నారు, నీకు మేము పరిరక్షణ కమిటీ అంట. దేనికా మీ పరిరక్షణ కమిటీ? పొదిలి చెరువుకు నీళ్లు తెచ్చేదానికి పరిరక్షణ కమిటీ కొండండి. 50 కోట్ల రూపాయలు టెండర్లు పిలిచి కనీసం ఒక రూపాయి ఫైనాన్షియల్ అనుమతులు లేకుండా మేము తెచ్చినామని చెప్పి సంకలు కొట్టుకొని తిరిగిండ్రు మీరు. పరిపాలన అనుమతులు 50 కోట్ల రూపాయలు ఫైనాన్షియల్ అసిస్టెంట్ నేను తెచ్చాను. ఈరోజు ఆ కాంట్రాక్టర్ ధైర్యంగా పనిచేస్తున్నాడు, నాకు డబ్బులు వస్తాయని. పొదిలి చెరువు సంకనాకిచ్చారు, పొదిలి చెరువు కాకెత్తుకపోయింది. ఆ రోజుల చెరువును కాపాడుకుందాం అని మీరు పరిరక్షణ సమితి ఏం పొడిచిందే ఆ రోజు? పొదిలికి అన్యాయం జరిగి డివిజన్ పోయిన రోజు నోరు మదపలేదు, చెరువుకి రూపాయి డబ్బులు శాంక్షన్ తీసుకురాకుండా తెచ్చినామని చెప్పి సంకలు కొట్టిన రోజు నోరెత్తలేదు, ఒక చెరువు చెరువే మాయమైన రోజు మాట్లాడలేదు. ఈరోజు పొదిలికొండ మాత్రం మాయమైపోయిందని మాట్లాడతారు.
పొదిలికొండ ఎక్కడ మారిపోయింది? ఏమన్నా బౌండరీ మారిందా? ఈరోజు పొదిలి మండలంలో లేదా? కమిటీలు ఎవరయ్యా కమిటీలు వేసేది? 2004-9 మధ్యన కమిటీ ఏర్పడింది. 2004లో కమిటీ ఏర్పడింది. 2004లో పొదిలి నుంచి కమిటీ చైర్మన్ ఉన్నాడు. మరి 2009-14లో ఎవరికి ఇచ్చారా మీ ఎమ్మెల్యేలు? మీ నాయకులు ఎవరికి ఇచ్చారు లెటర్లు? మరిపూడి వాళ్ళకి ఇచ్చారు. 2009-14 వాళ్ళకి ఇచ్చారు. 2014-19 వేయలేదు. 2019-24 ఎవరికి ఇచ్చారా? మరిపూడి వాళ్ళకి ఇచ్చారు. మరిపూడి వాళ్ళకేమో మీరు లెటర్లు ఇవ్వచ్చు, మరిపూడి వాళ్ళు చైర్మన్లు ఉండొచ్చు. కానీ ఈరోజు పొదిలి వెళ్ళిపోయింది, పొదిలికొండ వెళ్ళిపోతుంది, పొదిలికొండ మాయమైపోతుంది, దానికి నారాయణ రెడ్డి ఎమ్మెల్యే బాధ్యత వహించాలని మాట్లాడుతుంది. మీ మనుషుల, మీరు నోర్లా తాటి మట్టలా దేనికి మాట్లాడుతున్నారు అట్లా? అంటే మీకు వేరే ఏం పని లేదా? ఈరోజు నారాయణ రెడ్డిని కాదని ఏమన్నా కమిటీ వేస్తారా? గ్రూప్ ఆఫ్ టెంపుల్స్లో పొదిలి కింద 7, మరిపూడి కింద 6 ఉన్నాయి. అటువంటిది ఈరోజు గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ విషయంలో పొదిలి కింద 6 పెట్టి మరిపూడి కింద 7 చేసుకున్నాం. అంటే టెంపుల్స్ మారిపోయినంత మాత్రాన ఊర్లూర్లు మారిపోతాయా? ఈరోజు మీరు ఇంతకుముందు దర్శి నియోజకవర్గంలో ఉన్నారు, మార్కాపురం నియోజకవర్గంలో కలిశారు. మరి ఏమైనా మార్పు వచ్చిందా? ఏమైనా ఇబ్బందులు వచ్చినాయా? ఏమైనా మీ ఆస్తులు పోగొట్టుకున్నారా? ఏమైనా మీకు ఏమైనా అన్యాయం జరిగిందా? లేదంటే ఇంకో కుటుంబానికి ఎవరికైనా ఏమైనా ఇబ్బంది వచ్చిందా? కేవలం పని పాట లేకుండా బేవర్స్గా తిరుగుతూ బేవర్స్ విషయాల్ని మీరు రెచ్చగొట్టాలని చెప్పి చూస్తూ ప్రజలను మభ్యపెట్టాలని చెప్పి మభ్యపెట్టే విషయం చేయాలంటే కరెక్ట్ కాదు. పనికిరాని ఒకడు ఏదో ఒక ఫోన్ పెట్టుకొని నా ఛానల్ ఉందని చెప్పి ఆ ఛానల్ని అడ్డం పెట్టుకొని అందరిని రెచ్చగొట్టి ఇది చేస్తే మీరు పడిపోవటమేనా? ఏం చేశారయ్యా మీరు? మీరు ఇంతకుముందు ఎందుకు మాట్లాడలేదు? ఇంతకుముందు ఎందుకు నోరు మెదపలేదు ఎవడైనా కానీ? అంటే మీరు చేసేటప్పుడు కాపాడుతుంటే మేమేదో వాళ్ళు తీసుకుపోతుంటే మేమేదో చూస్తూ ఉన్నామని చెప్పి మమ్మల్ని నిందిస్తారా? మా మీద తప్పుడు ప్రచారం చేస్తారా? ఇది కరెక్ట్ కాదు. పొదిలికొండ ఎక్కడికి పోలేదు. పూర్వం ఎలా ఉందో ఇప్పుడు అలానే ఉంది. కాకపోతే రోడ్లు వేస్తున్నారు. రోడ్లు వేయటం తప్ప, కమిటీ వాళ్ళు వేస్తున్నారు తప్ప.
మెంబర్లు రేపు నారాయణ రెడ్డి ప్రమేయం లేకుండా కమిటీ వేస్తారేమన్నా? రేపు కంపల్సరీ నాకు మూడో నాలుగో ఇస్తారు. ఇచ్చినప్పుడు నేను మన పొదిలి వాళ్ళు మెంబర్లుగా వేస్తాను గుడి అభివృద్ధి కమిటీలో. ఎవరి కోసం? మా కోసం కాదు, మన ప్రజల కోసం. ఎందుకంటే 23 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ప్రజలు పడ్డ కష్టాలను చూశాం కాబట్టి జిల్లా తేవాలనుకున్నా తెచ్చాం. హాస్పిటల్ లేవు, వైద్య విద్యా వ్యవస్థ లేవు, పారిశ్రామికంగా డెవలప్మెంట్ లేదు, వెలుగొండ లేదు. మేము మాత్రం మేము మోసం చేయలే. వెలుగొండ పూర్తి కాకుండా పూర్తి చేసినానని ప్రారంభోత్సవాలు చేసిపోయినారు. సిగ్గులే మీకు ప్రజల్ని ఆ రకంగా మోసం చేయటం. మరి ఆ రోజు అడగకూడదండి మీరు. మీ పరిరక్షణ కమిటీ పూర్తి చేయకుండానే ఏ రకంగా పూర్తి చేసిపోయినావయ్యా? ఏ రకంగా నువ్వు ప్రారంభోత్సవం చేసిపోయావు? నీళ్ళు లేయి, ఇంకా 4,000 కోట్లు ఖర్చు పెట్టాలి. ఆ 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టకుండా అప్పుడే ఏ రకంగా చేసిపోయాను అడగదే.